ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం టీడీపీ కార్యాలయంలో మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీజీ చిత్రపటానికి తిరువూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ శావల దేవదత్మీడియు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం శావల దేవత్ మాట్లాడుతూ 2 రోజుల నుంచి వైసీపీ చర్యలపై కోర్టు మొటిక్కాయలు వేస్తున్నాయని, చంద్రబాబు మీద అక్రమ కేసులు పెట్టి జగన్ రెడ్డి బెదిరించాలని చూస్తున్నాడని ఆరోపించారు.
వైసీపీ నాయకులు మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భవిష్యత్తు ముందుకు వెళ్తుందనేసి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకు వెళ్తుందనేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు, విశ్వసిస్తున్నారు. తప్పనిసరిగా రాబోయే 70 రోజుల తర్వాత తెదేపా జనసేన ఉమ్మడి ప్రభుత్వం అధికారంలో వస్తుందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. మొన్న మనం చూస్తే ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో, ఐఆర్ఆర్ కేసులో చంద్రబాబు నాయుడు గారికి అలానే చంద్రబాబు నాయుడు గారితో పాటు ఉన్న సహనిందితులందరికీ కూడా బెయిలు మంజూరు చేస్తే ఆ బెయిలును రద్దు చేయాలనేసి సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టులో కూడా జగన్మోహన్ రెడ్డి నెత్తి మీద మొట్టికాయ వేసి అర్హత లేదు, దాంట్లో సత్తా కూడా లేదు ఆ కేసులో, అయినా నిందితులంతా కూడా ఎక్కడికి పారిపోవట్లేదు, ఇక్కడే ఉంటున్నారు అనేసి బెయిల్ రద్దు పిటిషను ఏదైతే వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వేసిందో దాన్ని తిరస్కరించడం జరిగింది. ఇప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు సిగ్గుపడాలి. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రతిపక్ష నాయకుల మీద, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసులు పెట్టి వేధించాలి అని దాంట్లో కూడా ఏ మాత్రం కూడా న్యాయస్థానంలో చెల్లక సిగ్గుపడాలి. ఒకటైతే జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఉంది, నిజం ఎప్పుడు కూడా గెలుస్తుంది, కాకపోతే ఆలస్యంగా గెలుస్తుంది. ఈ సత్యాన్ని జగన్మోహన్ రెడ్డి తెలుసుకొని పరిపాలన మీద ఫోకస్ చేయాలి. ఇంకేముంది, 70 రోజులు మాత్రమే ఉంది. ఇంకా 10 రోజులు ఆగిపోతే ఎలక్షన్ కోడ్ కూడా వస్తుంది, ఆ పరిపాలన చేయడానికి కూడా అవకాశం ఉండదు. ఎవరైతే వైసీపీ ప్రభుత్వ హయాంలో అణచివేతకు, అరాచకానికి, బెదిరింపులకు కొత్తగా జగన్మోహన్ రెడ్డి అంటే భారతదేశంలోనే లేని ఒక కొత్త చట్టాన్ని ఏపీ టైటిల్ యాక్ట్ అన్నది, అది భూమి పట్టాదారుల చట్టం. ఆ చట్టాన్ని కేవలం గవర్నమెంట్ ల్యాండ్ని దోచుకోవాలన్న ఒక దురాలోచనతోటి ఏపీ భూమి పట్టాదారుల చట్టం తీసుకురావడం జరిగింది. దీని ద్వారా విశాఖపట్నంలో 9,000 ఎకరాలు దోచుకోవటానికి ప్లాను వేశారు.
అది జరుగుతుంది. సో వీటన్నిటిని కూడా అరికట్టడానికి, ఇక ముందు కూడా ఇలాంటివి జరగకుండా ఉండటానికి ఏ చట్టం అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిందో, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ చట్టాన్ని ఏపీ భూమి పట్టాదారుల చట్టం రద్దు చేయబడుతుందని హామీ ఇవ్వడం జరిగింది. అలానే తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో ధరలను, అంటే మద్యం ధరలను తగ్గించడంతో పాటు నాణ్యమైన మద్యం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మద్య నిషేధం చేస్తానని చెప్పి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి నాసి రకం మద్యం తీసుకొచ్చి చాలామంది ప్రాణాలను, చాలామంది రోజు కూలి చేసుకునే కుటుంబాల వాళ్ళ ప్రాణాలను తీసుకునే విధంగా నాసి రకం మద్యం తీసుకువచ్చి ప్రజలను ఇబ్బందికి గురి చేశారు.